బలపరుస్తూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. చివరి దినాలలో అంటే అంత్య దినాలలో మనం ఉన్నాము. చుట్టుప్రక్కల అనేకమైనటువంటి పరిస్థితులు, అనేకమైనటువంటి అంటే దేవునికి వ్యతిరేకముగా జీవించే రోజు రోజు పెరుగుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని చెప్పి ఆయన వ్యర్థముగా ఆరాధన చేస్తారు. మనుషులు కల్పించిన పద్ధతులు, మనుషులు తయారు చేసిన పద్ధతులు, ప్రతిదీ ఒక బొమ్మ దగ్గర నుంచి దానికి సంబంధించి అనేకమైన ఈరోజు క్రైస్తవులు వాటిని పట్టుకొని వెళ్తా ఉన్నారు. క్రైస్తవులు కూడా వాటిని పట్టుకుని వెళ్తా ఉన్నారు. క్రైస్తవులు అయిన తర్వాత మనము చాలా జాగ్రత్తగా క్రైస్తవ జీవితాన్ని జీవించవలసిన వారమై ఉన్నాం. Praise the lord, హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును గాక.
అపోస్తల కార్యములో మాట ఉంది. అపోస్తల అపోస్తల కార్యములో చాలా ప్రాముఖ్యమైనటువంటి పత్రిక ఇది అపోస్తల కార్యములు. అంటే అపోస్తల కార్యములు అపోస్తలుల ద్వారా పరిశుద్ధాత్ముడు చేసినటువంటి పనులు. పరిశుద్ధాత్ముడు ఏ విధంగా వారిని నడిపించాడో ఆ మాటలు ఇందులో ఉంటాయి. పరిశుద్ధాత్ముడు వారిని వారు పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత వారు ఏ విధంగా సువార్త పరిచర్య చేశారు అంటే పేతురు, యోహానులు, యాకోబు వీళ్ళు చేస్తున్నటువంటి పరిచర్య ఒక రకమైతే, అపోస్తుడైనటువంటి పౌలు చేస్తున్న పరిచర్య ఇంకొక ఇంకొక విధంగా ఉంది. అంటే అపోస్తుడైన పౌలు చేసిన పరిచర్యతో అందరూ కూడా ఏకీభవించేలాగా పరిశుద్ధాత్ముడు ఇక్కడ అద్భుతమైనటువంటి కార్యాలను జరిగించుకుంటూ వెళ్ళాడు. అంటే అపోస్తుల కార్యం మనం తెలుసుకోవాల్సిందే. క్రైస్తవులైనటువంటి తర్వాత క్రైస్తవులైన తర్వాత అన్యులు ఏ విధంగా జీవించాలి అనేది దాని విషయంలో వాళ్ళు అనేక విషయాలు చెప్పారు. అయితే ఇక్కడ మనము ఒక మాట చూడాలి. ఇక్కడ ఏంటంటే క్రైస్తవులుగా ఈరోజు మనం పిలువబడుతున్నాము, కానీ వాస్తవానికి వాళ్ళు క్రైస్తవులుగా పిలువబడలేదు. వాళ్ళు ఎలా పిలువబడ్డారు తెలుసా? ఎలా పిలువబడ్డారు? క్రైస్తవులుగా పిలువబడక ముందు వాళ్ళు ఎలా పిలువబడ్డారు?
వాళ్ళకు పిలువబడ్డారు.
ఆ?
క్రైస్తవాళ్ళుగా,
గట్టిగా చెప్పండి.
చేపలు పట్టేవారిగా,
ఎలా పిలువబడ్డారు?
యేసుక్రీస్తు శిష్యులుగా
ఆప్షన్స్ ఒకటే ఆప్షన్, శిష్యులుగా పిలువబడ్డారు.
శిష్యులుగా పిలువబడ్డారు.
ఒకటే ఆప్షన్ అది, శిష్యులుగా పిలువబడ్డారు. శిష్యులంటే
యేసుక్రీస్తు దగ్గర యేసుక్రీస్తు దగ్గర నేర్చుకుంటారు అన్నీ.
వెంబడించేవారు, క్రీస్తుని వెంబడించేవారు. శిష్యుడంటే ఎవరైనా ఎవరైనా కానీ శిష్యులు ఈరోజు మోడీకి శిష్యులు ఉంటారు. ఎందుకు? మోడీ విధానాన్ని విధానాన్ని వెంబడించారు. ఒక సినిమా యాక్టర్ వచ్చాడు కదా, రాజకీయ నాయకుడు, వానికి శిష్యులు ఉంటారు, వాడిని వెంబడించేవారు, వాడిని వాడిని వెంబడించి వాడిలాగే ఉంటారు. అలాగే ప్రతి రాజకీయ నాయకుడిని వెంబడించే వాళ్ళు అలాగే ఉంటారు. అలాగే ఇక్కడ శిష్యులు క్రీస్తుని వెంబడించేవాళ్ళు కాదు, వీళ్ళు సేవకుని వెంబడించేవారు, వీళ్ళు వాళ్ళ శిష్యులు. కల్వరి టెంపుల్ ఆయన వెంబడించే వాళ్ళు ఉంటారు, ఆయన శిష్యులు, యేసుక్రీస్తు శిష్యులు కాదు. మనం గుర్తుపెట్టుకోవాలి, క్రైస్తవులుగా పిలువబడటం వేరు, శిష్యులుగా పిలువబడటం వేరు. అంటే క్రీస్తుని వెంబడించిన వారిని ఆనాడు శిష్యులు, క్రీస్తుని వెంబడించిన శిష్యులు అప్పుడు వాళ్ళు మొట్టమొదటి అంతియొకయ అనేటువంటి గ్రీకు ప్రాంతం, అన్య అన్యులు ఉన్నటువంటి ప్రాంతం, అన్య దేశం అంటే అన్ని దేశాలే, అన్ని దేశాలు విగ్రహ సంబంధ దేశాలు, అంతియోకియా గ్రీకు దేశం. అందులో ఆ ప్రాంతంలో మొట్టమొదటి వీళ్ళు క్రైస్తవులు అని పిలువబడ్డారు. ఏమని పిలువబడ్డారు? క్రైస్తవులు. మొట్టమొదట శిష్యులు క్రైస్తవులుగా పిలువబడ్డారు. అప్పటి నుంచి క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ అని వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా క్రైస్తవులు క్రైస్తవులు. సరే, క్రైస్తవులు అంటే మాటకు అర్థం
క్రీస్తును వెంబడించేవారు.
క్రీస్తుని వెంబడించినా వెంబడించకపోయినా క్రైస్తవులు. ఈరోజు ఈరోజు క్రీస్తుని వెంబడించినా వెంబడించకపోయినా క్రైస్తవుడే.
వెంబడించేవారు.
సేవకుడైనా సరే, ఎన్నేళ్ల సువార్త పరిచర్య చేసినా, ఎన్నేళ్ళు యేసు గురించి చెప్పేవాడైనా, క్రీస్తుని వెంబడించకపోయినా, అంటే క్రీస్తుని వెంబడించే శిష్యుడు వేరు, అర్థమైందా? క్రైస్తవుడుగా చెప్పుకునే వ్యక్తి వేరు. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట ప్రకారంగా ఉండని వాడు ఎవరు కూడా శిష్యులుగా పిలువబడలేరు, క్రైస్తవులుగా పిలువబడదు. కానీ ఆనాడు మాత్రం అలా లేదు. క్రీస్తుని వెంబడించిన శిష్యులు మాత్రమే క్రైస్తవులుగా పిలువబడ్డారు. ఈనాడు ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులుగానే పిలువబడతా ఉన్నారు. అయితే ఏంటంటే ఇక్కడ క్రైస్తవుడిగా పిలువబడుతున్నటువంటి వాళ్ళు ప్రధానంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే క్రీస్తునందు శిష్యుడిగా జీవించడం నేర్చుకోవాలి.
నేను క్రైస్తవుడినే, నాకు తెలియదు ఇవన్నీ తక్కువ ఆ మాట మనం ఎవరు కూడా మాట్లాడకూడదు. ఏం తెలుసని నువ్వు నాకు తెలియదు ఇవన్నీ అని ఇది ఒక వ్యక్తిని నువ్వు అనగలుగుతున్నావు. ఆ వాక్యం చెప్పట్లేదు ఇక్కడ మనకు. అలాంటి మాటలు ఇక్కడ ప్రభువు చెప్పలేదు. మిమ్మల్ని సమాధానం ఎవరైనా అడుగుతుంటే వారికి ఎలా చెప్పాలంట?
సాత్వికం
సాత్వికంగా చెప్పాలి, సాత్వికంగా చెప్పాలి. కొంతమంది చెప్తారు సేవకులే, అయితే ఏంటంట, అయితే ఏంటి అంటే ఏ విషయంలో ఏ విషయంలో అయినా సరే అన్యుడు ఏదన్నా ప్రశ్నిస్తే మీరు ఇలా ఉండాలి, ఇలా కదా, ఇలా ఎందుకు చేస్తున్నారు, ఇలా కదా, మీరు ఇలా ఎందుకు చేస్తున్నారంటే అయితే చేస్తే ఏంటి, చేస్తే తప్పేంటి, ఎందుకు చేయాలి, ఎందుకు చేయకూడదు మనం చెప్పాలి సమాధానం. ఎదురు ప్రశ్నించడం అనేది దేన్ని సూచిస్తుందంటే మన అజ్ఞానాన్ని సూచిస్తుంది. మన అజ్ఞానాన్ని సూచిస్తుంది. ఏదైనా ఒక అంశంలో మనం వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నామనంటే ఆ అంశంలో మనం సరి చేసుకోవాలా, ఆ అంశంలో ఏ పర్వాలేదు దాన్ని పక్కన పడేసి ఇంకా అందులో బలపడాలి.
సరి
ఏదైనా ఒక అంశంలో ప్రభు వాక్యాన్ని మనం వ్యతిరేకంగా ఉన్నాం, సరి చేసుకోవాలా, అలాగే ముందుకు వెళ్ళిపోవాలా.
సరి చేసుకో.
అదే వాక్యం చెబుతుంది, సరి చేసుకోవాలి. ఏనా తప్పు దీనిలో దేని మనం మార్చకూడదు, కానీ మన యొక్క జీవన విధానంలో మనము మార్చుకోవాలి. Praise the lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
అర్థమైందా? ఒక ఆల్రెడీ చాలా చాలాసార్లు చెప్తున్నా, ఒక గొప్ప సేవకుడు ఉన్నారు ఆర్ఆర్కే మూర్తి గారు, ఆయన గురించి చెప్పాను కదా. ఆయన ఎవరో ప్రశ్నించారు, ఏదన్నా ఉంటే మార్పు చేయొచ్చు కదా అని. నన్ను మార్చేది కావాలి కానీ నేను మార్పు చేసేది నాకు ఎందుకు అన్నాడు. నన్ను మార్చేది అంటే మనం కూడా అంతే. ఈరోజు మనం అలా లేము. వాక్యం చూపించి ఇది కరెక్ట్ అని అంటే అందరూ చేస్తున్నారు కదా, అందరూ చేస్తున్నారు కదా, అందరూ వెంబడిస్తున్నారు కదా అని ఆలోచనే చేస్తావు. అంటే అదే ఉంటది. కానీ వాక్యం నీకు ఉంటుంది. కారణం ఏంటి? నువ్వు వాక్యాన్ని చదువు, పరిశుద్ధాత్మ సహాయంతో నువ్వు అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్ళవు. అదే మెయిన్ ప్రధానమైన కారణం. అందుకనే ఆనాటి క్రైస్తవులకు ఈనాటి క్రైస్తవులకు బోల్డంతా వ్యత్యాసం. ఇంకా అనేకమైన అంశాలు మనం వాక్యంలో చూస్తే అపోస్తలులు చెప్పని విషయాలు కూడా నేటి సేవకులు విశ్వాసం ద్వారా చెప్పిస్తున్నారు. మళ్ళీ ఇదే బైబిల్ పట్టుకున్నారు. పోనీ ఇంకేమైనా బైబిల్ అంటే ఈ బైబిల్తో పని లేదా అంటే అది చెప్పరు. ఈ బైబిల్తో పని లేదా అని అంటే అది చెప్పరు.
బైబిల్ పక్కన పెట్టి సొంతగా బోధ చేద్దామంటే అది చెప్పరు. పోనీ ఇందులో పాటిద్దామా అని అంటే దానికి సమాధానము కాదు. ఇందులో మనం పాటించేది అని అంటారు. ఇందులో పాటించే వాటిలో లోటుపాట్లు ఉన్నాయి కదా, మనం మనం సరి చేసుకోవాలి కదా, మన సంఘాన్ని సరి చేసుకోవాలి కదా. అందరికీ కూడా మనం ఒక క్రైస్తవ సమాజం అంటే హుందాగా కనపడాలి కదా. వాక్యానుసారంగా అన్ని విషయాలు మనము హండ్రెడ్ పర్సెంట్గా ఉన్నట్టు కనపడాలి కదా. హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఉండరు, ఎవరు ఉండరు, కానీ కనీసం అందులో సెవెంటీ పర్సెంట్ అని ఎయిటీ పర్సెంట్ అని చేయాలి కదా అనేది ఎవరు కూడా ఆలోచన చేయట్లేదు. ఇక్కడ యాకోబు గారు ఒక మాట అంటున్నారు, చూద్దాం. చూడండి, యాకోబు రాసిన పత్రిక.
ఒళ్ళో పెట్టుకోవాలి, కింద పెట్టకూడదు.
ఇక్కడ పరిస్థితి ఏంటంటే మొదటి అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు
మీరు వినువారు మాత్రమై ఉండి
ఇరవై ఒకటి ఇరవై రెండు.
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి
లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు
లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి.
శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించు. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపరచుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించును ప్రవర్తించు వారునై ఉండుడి.
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా, వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉంటుంది.
మోసపుచ్చుకోక ఎవడైనను వాక్యము విను వాడునై ఉండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే వాడు అబ అబద్ధంలో తన సహజ మోహం మనిషిని పోలి ఉన్నాడు.
వాడు అద్దంలో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు. అది ఓకే. తర్వాత తర్వాత చూద్దాం. చూడండి, అంటే క్రైస్తవ సమాజంలో ఈరోజు కామన్గా ఉన్నారు అందరూ, సహజంగా మామూలుగా ఒక రాజకీయ నాయకుడిని వెంబడించే వారిలాగా యువత, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు, అనేక సంవత్సరాలుగా విశ్వాసంలో ఉన్నవాళ్ళు కూడా ఒక రాజకీయ నాయకుడు అతని విధానాలని పొగుడుతూ మాట్లాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఏదైనా కానీ ఒక సేవకుడిని వెంబడించడం, వాక్యాన్ని ఓకే సేవకుని వెంబడించద్దా, వెంబడించద్దంట, కానీ వాక్య ప్రకారంగా ఉండవలసిన బాధ్యత, వాక్య ప్రకారంగా జీవించవలసినటువంటి బాధ్యత క్రైస్తవునిగా నీ మీద ఉంది. ఎందుకంటే సేవకుడిని వెంబడిస్తే పరలోకం వెళ్ళదు, ఆయన సేవకుడిలో వెనకాల నువ్వు పరలోకం వెళ్ళిపోదు.
దేవుని రాజ్యంలోకి వెళ్ళాం. నీ యొక్క వ్యక్తిగత విశ్వాస జీవితము, క్రీస్తులో నీకున్నటువంటి విశ్వాస నడిపింపు, క్రీస్తులో నువ్వు ఉన్నటువంటి జీవన విధానం ఏదైతే ఉందో అదే నిన్ను దేవుని రాజ్యంలో చేరుస్తుంది. ఎవరిది వాళ్ళదే. సేవకులు కేవలం పాత్ర మాత్రం. సేవకులు ఏంటి సేవకులు ఏంటి కేవలం దేవుని మాటలు చెప్పడం వరకు మాత్రమే. పాటించండి అని చెప్తాం. తను పాటించాలా, తను పాటిస్తూ వారికి బోధించాలి. తను పాటించినా పాటించకపోయినా దేవుడిని ఏర్పాటు చేసుకున్నాడు, చెప్తూనే ఉంటాడు. చెప్పేవాడు చెప్తూనే ఉంటాడు. కాబట్టి పాటించవలసిన బాధ్యత మన మీద ఉండనే. ఒకవేళ అతను పాటించినా పాటించకపోయినా, ఆ సేవకుడు చెప్పే సేవకుడు పాటించినా పాటించకపోయినా, ప్రభు అన్నది అదే, వారు చెప్తారే కానీ చెయ్యరు. కాబట్టి వారు ఏం చెబుతున్నారు దాని ప్రకారం చేయండి, మీరు వారిలాగా మీరు ఉండద్దు అన్నాడు. Praise the Lord. హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును గాక.
అర్థమైందా? యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట, మోయశక్య గారు బరువులు మీ మీద మోపుతారు వాళ్ళు, వాళ్ళు చెప్తారే కానీ వాళ్ళు చెయ్యరు. కాబట్టి వాళ్ళు ఏం చెబుతున్నారో దాని ప్రకారంగా మీరు ఉండండి, మీరు చెయ్యండి. కానీ వాళ్ళు వాళ్ళు ఉన్నట్లు మీరు ఉండకండి. వాళ్ళ జీవన విధానం మనకు రాకూడదు. ఇక్కడున్న సేవకులు లక్ష లగ్జరీ లైఫ్ లైఫ్ జీవిస్తున్నాడా? ఓకే, జీవించని. అతను వాక్యం చెప్తున్నాడు, ఆ వాక్య ప్రకారంగా నువ్వు ఉండు. ఆ వాక్య ప్రకారంగా మనం ఉండకుండా లగ్జరీ ఆయన చూసి ఆయన ఆయన అనుభవించే లగ్జరీ లైఫ్లో నువ్వు ఉండాలనుకోవటం, దానికోసం పాకులాడటం అనేది తప్పు. కొన్ని వాక్యాన్ని వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడా? వాక్యాన్ని వ్యతిరేకంగా మాట్లాడితే నువ్వు అలా మాట్లాడమాక. వాక్య ప్రకారంగా నువ్వు మాట్లాడటానికి ప్రయత్నం చేయి. ప్రయత్నం కాదు, చెయ్యి. అంటే అది ప్రయత్నం అనకూడదు. దాన్ని వాక్య ప్రకారం నువ్వు చూపించింది కరాఖండిగా చెప్పబడినటువంటి మాట. కాబట్టి ఇక్కడ మీరు వినువారు మాత్రమై ఉండి, వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోవద్దు. ప్రతి మనిషిలో, ముఖ్యంగా క్రైస్తవ సమాజంలో ఇవన్నీ ఉన్నాయి. ఏమున్నాయి? కల్మషము, విర్రవీగుతున్న దుష్టత్వం, రెండు ఉన్నాయి. కల్మషం ఉంది, విర్రవీగుతున్న దుష్టత్వం ఉంది. ఇవి పోవాలంటే ఏంటి? ఇవన్నీ ఇవి ఎలా పోతాయి? ఇక్కడ చాలా ప్రాముఖ్యంగా వాక్యం గురించే మాట్లాడారు. మీ ఆత్మను రక్షించుటకు శక్తి గల వాక్యము సాత్వికంతో అంగీకరించండి. Praise the Lord. హల్లెలూయా.
పరిశుద్ధ దేవుని యెహోవా ఘనమైన నామానికి మహిమ కలుగును గాక.
ఏంటంట? శక్తి గల వాక్యం. ఈ శక్తి గల వాక్యం ఏం చేస్తుంది? శక్తి గల వాక్యం ఏం చేస్తుంది చెప్పండి? లోపల నాటపడాలి. ఎక్కడ నాటపడాలి?
లోపల
లోపలంటే అంతరంగం, ఆత్మను నాటపడాలి అంతే కదా.
హృదయం
అది నాటపడితే ఏమవుతుంది? వృద్ధి పొందుతుంది. అదే నాటపడకపోతే ఇప్పుడు వాక్యం విత్తనాలు చల్లుకుంటూ వెళ్ళాడు. కొన్ని ఎక్కడ పడి? త్రోవ పక్కన, కొన్ని ఆ ఆ, రాళ్లల్లో,
పక్కన బండ పైన ముళ్ళల్లో
తుప్పల్లో, మందు లేని ఆ ప్రదేశము, మంచి నేలలో కొన్ని పడ్డాయి. అర్థమైందా? మనం తెలి మనకు ఉపమానం తెలిసిన ఉపమానం కదా. తోవ పక్కన పడి తొక్కుంటూ వెళ్ళిపోయారు, పక్షులు వచ్చి ఎత్తుకెళ్ళిపోయారు.
తొక్కుంటూ వెళ్ళిపోయారు, పక్షులు తిన్నారు.
తర్వాత నేల లేని ప్రాంతంలో పడ్డాయి, ముళ్ళ కంచెల్లో పడ్డాయి.
ముళ్ళ కంచెలో ముళ్ళ కంచెలో పడ్డది, అంచబడ్డది అంచబడ్డది
ఇవన్నీ కూడా అణచబడ్డాయి, ఎదగలేదు, ఎండిపోయాయి. మంచి నేలలో పడినవి మాత్రమే ముప్పై, అరవై, నూరు అంతలుగా వృద్ధి మంచి నేలలో పడి.
నూరంతలో ఫలం
అంతే కదా. ఎకరం పొలంలో వేస్తే కొంత మాత్రమే వస్తుంది. ఆ ఎకరం పొలంలో కొంత మట్టి ఉంటుంది, కొంత మట్టి లేనటువంటి గచ్చు ప్రాంతం, కొన్ని తుప్పలు కూడా పెరుగు, ముళ్ళ తుప్పలు కూడా పెరుగుతూ ఉంటాయి.
ఉంటుంది.
అంటే అదే, అంటే హృదయంలో నాటబడాలి వాక్యం. వాక్యం నాటబడితే అభివృద్ధి అభివృద్ధి పొందాలి. ఎలా అభివృద్ధి పొందింది? ఎలా అభివృద్ధి పొందింది? హృదయంలో నాటబడిన వాక్యము ఎలా అభివృద్ధి పొందింది? దేవుని యొక్క ఆత్మ సహాయంతో వాక్యాన్ని మనం ధ్యానం చేసినప్పుడు. Praise the lord, హల్లెలూయా.
పరిశుద్ధ దేవునికి మహిమ
దేవుని యొక్క ఆత్మ సహాయము లేకుండా వాక్యములో మనము వర్ధిల్లటం అనేది అసంభవం. అందుకనే చాలా మంది సమాజం, క్రైస్తవ సమాజం ఎలా ఉందంటే కేవలము ఒక ఆదివారపు ఆరాధన సంఘముగా సమాజంగా ఉంది. కానీ ప్రభువు కొరకు నిలబడేటటువంటి రానున్న దినాల్లో ఎలాంటి శ్రమలు వచ్చినా ధైర్యంగా తట్టుకునేటటువంటి శక్తి లేనటువంటి వారిగా ఉంటూ ఉన్నారు. ఏమన్నారేమో, ధర్నాలు రాస్తారోకలు చేయడానికి శక్తి వస్తుంది, బలం వస్తుంది, అది కాదు కదా కావాల్సింది. ఆత్మీయంగా దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా పోరాడే శక్తి కావాలి కదా. Praise the lord, హల్లెలూయా.
పరిశుద్ధుడైన యెహోవా ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక.
ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధిలో లోక సంబంధమైనటువంటి వాటితో పోరాడే శక్తి కావాలి. ప్రార్థనలో వాటితో మనం పోరాడాలి. ప్రార్థనలో మనం ప్రార్థన చేస్తున్నామంటే అర్థం ఏంటో తెలుసా? పోరాడుతున్నామని అర్థం. ప్రార్థన పోరాడుతున్నాం, ప్రభువుకు విజ్ఞాపన చెప్పి చెల్లిస్తున్నాం, ప్రభు లోకములు ఇలా ఉంది అని అంటే ప్రభువుకు వ్యతిరేకమైన కార్యకలాపాలన్నీ ఆయన సన్నిధిలో పెట్టి ఇవేమి ఉండకుండా మనం చేయాలి అని కోరుకోవటం, మనము లోకముతో, లోకములో అపవాదితో పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటం ఎక్కడ? ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధిలో. Praise the lord, హల్లెలూయా.
పరిశుద్ధుడైన యెహోవా ఘనమైన నామానికి మహిమ
ఎప్పుడైతే మనం అలా చేస్తామో మన అంతరాత్మలో నాటబడిన వాక్యము మన ఆత్మను అభివృద్ధి పరుస్తుంది, మన ఆత్మను రక్షిస్తుంది. మన ఆత్మను రక్షించడానికి విన్న వాక్యము మన యొక్క అంతరంగములో, మన ఆత్మీయ స్వభావంలో కార్యము చేయలాగన పనిచేస్తుంది. కాబట్టి వినువారు మాత్రమే ఉండి మళ్ళీ మనం మోసపుచ్చుకోవటం మనకు ఆశీర్వాదకరం కానే కాదు. Praise the lord, హల్లెలూయా. మనం దాని ప్రకారంగా ప్రవర్తించే వారమైతేమా?
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
ఏమంటున్నాడు అక్కడ?
ప్రవర్తించకపోతే ఏమవుతుంది? తన సహజ ముఖమును అద్దంలో చూచుకునే వాడిని పోలి ఉంటుంది.
చూసుకోవాలి.
అంటే ముఖ ముఖాన్ని అద్దంలో చూసుకుంటాం, పక్కెళ్ళి మర్చిపోతాం. అలా ఉండకూడదంట. కాబట్టి వాక్యం వచ్చినప్పుడే ఆ వాక్యముతో మనం మనము సరి చేసుకునే ప్రార్థన మనకు అవసరమైంది. Praise the lord, hallelujah.
పరిశుద్ధుడైన యెహోవా ఘనమైన నామమునకు
ప్రార్థనాపూర్వకముగా వాక్యానుసారమైన జీవితాన్ని జీవించడానికి తాపత్రయపడేవాడే శిష్యుడు. క్రైస్తవుడని ఎవరైనా పిలవచ్చు, ఈరోజు ఎవరైనా పిలిపించుకోవచ్చు. కానీ నిజముగా క్రీస్తు శిష్యుడిగా ఉండేవాడు మాత్రము ఉండాలనుకోవటం, తాపత్రయపడేటటువంటి నడిపింపు కలిగి ఉన్న కొంతమందికి మాత్రం ఉంటుంది. శిష్యులుగా ఉండాలనే ఆలోచన కొంతమందిగా ఉంటుంది, అందరికీ ఉండదు. అందుకనే కొంతమంది యూత్ వెళ్ళిపోతున్నారు ప్రభువును వదిలిపెట్టేసి. మన వల్ల యాడ్ ఇవన్నీ చేయకుండా ఎందుకుంటాం? వీకెండ్ పార్టీలు కావాలి, సినిమాలు, షికార్లు, ఎంజాయ్ కావాలి, ఎంజాయ్ కావాలి, అన్నీ కావాలి. పూర్తిగా ప్రభువు సేవ చేసేవాళ్ళలాగా, ప్రభువుకు పరిచయం చేసేవాళ్ళలాగే మేము ఎందుకుంటాం, ఎందుకు ఉండగలం, ఉండలేము మేము. అలాంటి పరిస్థితులు ఈరోజు యువత ఉంది. ఈరోజు క్రైస్తవ యువత అలాగే ఉంది. పోనీ కనీసం సరేలే ఆదివారం అన్న దేవుని కోసం ఉందామనే తాపత్రయం ఉందా అంటే అది కూడా లేదు, అది కూడా లేదు. అన్ని రోజుల్లాగానే ఆ రోజులు కూడా చూసి దేవుని సన్నిధినే మానేసే యూత్ పెరిగిపోతా ఉన్నారు. కాబట్టి అలాగా అలాంటి స్థితిలో మన పిల్లల్ని మాత్రం పెంచడానికి వీలు లేదు. Praise the lord, హల్లెలూయా. మన పిల్లలు దేవుని సన్నిధిలో, దేవుని ఆత్మలో, వాక్యలో వర్ధిల్లినట్లుగా తల్లిదండ్రులు చాలా కష్టపడాలి. ఆత్మలో కష్టపడిన కష్టపడుతున్నాం. ప్రతి తండ్రి ప్రతి తల్లి కష్టపడుతుంది పిల్లల్ని పెంచటానికి, పిల్లల్ని అన్ని విధాలుగా పోషించటానికి. కానీ ఆ పోషణ కోసము కష్టపడటం కాదు, కేవలం దానికోసమే మన శరీరాన్ని ఆ సమర్పించడం కాదు, వారు ఆత్మీయంగా వర్ధిల్లినట్లుగా కూడా వారి కోసము ఆత్మలో మనం కష్టపడాలి. అంటే మనము కూడా సమయం తీసుకొని ఎక్కువగా ప్రార్థన, వాక్య ధ్యానం చేస్తూ పిల్లలకు మనము వాక్యాన్ని చెప్పేవారిముగా, ప్రభువును ప్రభువులో వారిని పెంచేవారిగా తాపత్రయపడాలి. కనీసం రోజుకు ఒక గంట రెండు గంటలు దేవుని సన్నిధిలో గడిపే కుటుంబముగా ఉంటే దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదిస్తూనే ఉంటాడు. Praise the lord, hallelujah.
పరిశుద్ధ దేవునికి మహిమ కలుగును.
పిల్లలు పెరిగి పెద్దవారైన తర్వాత ఎక్కువగా స్నేహితులతోనూ లేదంటే లోకముతోనూ ఉండకుండా ఉండాలి అని అంటే ఇప్పటి నుంచే వారిని దేవుని సన్నిధిలో వాక్కులో పెంచడం ఎంతైనా మనకు పిల్లలకు, కుటుంబానికి ఆశీర్వాదకరం. రేపు రాబోయే రోజుల్లో పిల్లల పట్ల నువ్వు అంత ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరత ఉండదు. వారిని వాక్యంలో పెంచితే, వారిని దేవుని యొక్క ఆత్మ సహాయంతో పెంచితే. కాబట్టి ప్రత్యేకముగా ప్రతి పిల్లవాడు కొరకు వారి కుటుంబం అంటే తల్లిదండ్రులు బిడ్డల్ని దేవునిలో క్రీస్తులో వర్ధిల్లినట్లుగా మనము ప్రార్థనాపూర్వకంగా బిడ్డల్ని దేవుని కొరకు సమర్పించే కుటుంబాలుగా ఉండడానికి మనం సిద్ధపడదాం. కాబట్టి ప్రభువునందు ప్రియమైన దేవుని సంఘమా, మనం విని దాన్ని పక్కన పెట్టేసి కేవలం వినువారు మాత్రమే ఉండి మనల్ని మనం మోసపుచ్చుకొని పిల్లల్ని మనము దేవునికి దూరం చేసే స్థితిలో మనం ఉండటానికి వీలు లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉందాం. దేవుని ఘనమైన నామ మహిమార్థమై మన కుటుంబం ఉండాలా, పిల్లలు ఉండాలా, చుట్టుప్రక్కల అందరూ కూడా కుటుంబాన్ని చూసి క్రైస్తవ కుటుంబముగా వారు వారి నుంచి మనం మంచి సాక్ష్యాన్ని పొందుకోవాలి. కాబట్టి ఈ మాటలను బట్టి చాలా జాగ్రత్తగా జీవించుదాం. అంత్య దినాలలో ఉన్నాం, అపాయకరమైన రోజుల్లో ఉన్నాం. ప్రభు యొక్క నామము వ్యర్థముగా, ప్రభు యొక్క నామము అవహేళనగా ఈ ప్రాంతంలో అలాగే ఈ చుట్టుప్రక్కల సమాజంలో ఎవరికి కూడా అలాంటి స్థితిలో ఆ దేవుని వాక్యాన్ని, దేవుని యొక్క నామాన్ని చూడకూడదు. దేవుని యొక్క నామాన్ని ఘనమైన నామముగా ప్రతి ఒక్కరూ అను వారు తెలుసుకోవాలంటే క్రైస్తవ కుటుంబంలో ఉన్నటువంటి మనము ప్రభువులో జాగ్రత్తగా ఎదగటానికి, పిల్లలు పెంచడానికి తాపత్రయపడతాం. దేవుడి మాటలను ఆశీర్వదించి తన కృపతో తన ఆత్మతో అభిషేకించి దేవుడు తన నామమునకు మహిమ తెచ్చుకును గాక.
ఆమేన్.
ఆమేన్. Praise the Lord. Hallelujah.
యెహోవా నామానికి స్తుతి కలుగును గాక.
పరిశుద్ధులైన యెహోవా.
మన ప్రార్థన వాక్యం కొరకు, కుటుంబం కొరకు చేద్దాం, అలాగే సంఘము కొరకు చిన్న ప్రార్థన. మహాగణుడా, కృపగల తండ్రి, సహాయకుడా, ఈ వాక్కులను బట్టి మీకు వందనాలు నాన్న. ఈ ప్రత్యేకముగా అమృతరావు మహిమ బిడ్డల్ని తండ్రి ప్రేమించి మీరు ఇచ్చిన జాయ్ జోషను బట్టి మీకు వందనాలు. ఈరోజు జాయ్కి మీరు సంవత్సరాన్ని దయ ధరింపజేసి మరొక నూతన సంవత్సరం ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. ప్రభా, ఈ కుటుంబము, సంఘము, బిడ్డలందరూ, తల్లిదండ్రులు తండ్రి వారి బిడ్డల్ని వాక్కులో మీ ఆత్మలో యేసునామములో పెంచుదురుగాక.
ఆమేన్.
మీ ఆత్మ కుటు ప్రతి కుటుంబానికి తోడుగా ఉందునుగాక.
ఆమేన్.
సహాయం చేసి మీ నామం తెచ్చుకోండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.